ఫ్రెండ్స్, మేమైతే పూడూరుకి వచ్చాము. మా మామ అయితే పతంగి తెచ్చాడు. మా మామ ఇప్పుడు ఎగరేస్తాడు చూడండి, కన్నులు కడుతుండు. మా లక్కీ బావ అయితే పతంగి ఎగరేస్తాడు చూడండి. మేము ఇద్దరం ఎగరేస్తాం. మా బావ అయితే కన్నలేస్తుండు చూడండి.
నేనైతే కన్నులేస్తున్నా చూడండి ఫ్రెండ్స్.
ఓకే, అది పోతే అరే మంచిగా కొంచెం
ఏం
ఏ కొంచెం అది
అది రాదు.
అది ఇట్లా అంటారా పరదా. నువ్వు అన్నీ ఉండవు.
బావా, నీ నువ్వు కట్టిన పతంగి మస్తు ఎగురుతుంది బావా. బావా, నువ్వు కన్నీళ్ళు కడితే బాగా ఎగురుతుంది బావా.
అవురా, నేను సూపర్ కన్నెలు కడతాను. నేను నేను కట్టింది హైలైట్ ఎగురుతుంది.
చెప్పు ఆగి చూ.
కన్నెలు కడితే పతంగి హైలైట్ ఎగురుతుంది. అరే నా పతంగి కన్నెలు కడితే హైలైట్ ఎగురుతుందా చూడురా.
అవునా, చూద్దాం బావా. సరే, నువ్వైతే కన్నలే బావా.
రెడీ అయినాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మా దారం ఉన్నారు కదా, మాజన కట్టండి దారంతో చూడండి. ఫ్రెండ్స్, మా బావ అయితే కన్నీళ్ళు కట్టిండు. మా బావ, నేను, మా మామ ఎగరేస్తున్న పతంగి.
చెప్పు.
పతంగి మాత్రం హైలైట్ ఎగురుతుంది చూడు.
ఫ్రెండ్స్, మా మామ నేనైతే Kite ఎగరేస్తాను చూడండి.
లేపాలా? అరే నేను రాయి ఆగరా, లేపు.
అదే
రెడీ ఇంకా కార్ మీద పడ్డదిరా. లేపురా, జర ఆగమ్మా, లేపు లేపు.
డాడీ వీడియో అయినాక మమ్మీ కావాలా? అత్త
లేపు. ఏమా గిట్ల.
అరే నీకు
జరా లే మంచి. ఇది బాగోతుంది.
మా మామ అయితే Kite ఎగరేసింది చూడండి.
ఏడా? రీఛార్జ్ చేయించా. సరే దారం.
కరెంటు పని చేసిరంట అలా.
ఆడ కరెంట్ పని చేసి. కావాలా? కావాలారా? కావాలా?
అరే
తోలుకోపోతావా?
ఫ్రెండ్స్ Kite అయితే పైకి వెళ్ళింది చూడండి.
నమస్తేనా?
నమస్తే బ్రో వెంకట్, బాగున్నావా?
బాగున్నావునా?
బాగున్నా వెంకట్, బాగున్నావా?
బాగున్నానా?
నాకు ఎగరే- నీ అమ్మ వాడు- వాడు మంచిగా
దా గట్టెక్కిద్దామా? మాంజా గట్టి.
నీ బండి తీసుకురాపో, మన ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, సేపు అయినా కావు.
చూడండి ఫ్రెండ్స్, శ్రీమాన్ ఎగరేస్తాడు శ్రీమాన్.
అరే నా
ఫోన్ చేస్తా, ఫోన్
ఇక్కడ చూడు శ్రీమాన్, శ్రీమాన్ ఇక్కడ చూడు.
అరే పోతాడు పైకి.
ఫోన్ చేసి ఛార్జింగ్ ఎప్పుడు ఛార్జింగ్ చెప్తున్నాను.
అరే చూడండి. అరే
ఓయ్ మాంజా దాపు. వెంకటేశా, టీ షర్ట్లు ఆడ తెచ్చినావు?
ఇది
మాంజా చేస్తా.
లేదా
ఏ వద్దుకో.
షకీల్ ఆడు,
దాన్ని పోతాను పోతాను.
షకీల్ కానా?
షకిల్ అంటే షకిల్ అంటే
అవును. ఏడికి?
ఇంకా దారం పెట్టి ఇడుగుండి, ఇంకా దారము తెప్పి మరి.
లేదు, దారం లేదు. ఫోన్ చేస్తా, తీసుకొని వస్తా. ఫోన్ చేస్తా చేనుకోయి.
మా Kite అయితే చాలా పైకి వెళ్ళింది చూడండి ఫ్రెండ్స్.
పాపం మొత్తం మొత్తం దింపాడు.
ఫ్రెండ్స్ Kite అయితే పైకి ఎగిరింది చూడండి. నేను చాయ్ తాగుతున్నా ఫ్రెండ్స్.
రోడ్లు వేయనికి పోయినా అందుకే పని చేసిన రోడ్డు మీద రెండు సంవత్సరాలు రోడ్డు వేయనికి రోడ్డునా సిమెంట్ రోడ్డు వేయనికి పోయినా
బాయ్
నువ్వా మొత్తం దూకుపోవద్దా?
మా రెండు సంవత్సరాలు నువ్వే వస్తుంది అప్పుడు
చేస్తావా?
అయింది.
ఏమమ్మా పని లేదా? బాగాలేదా?
ఫ్రెండ్స్ చాయ్ అయితే తాగుతున్నా. Kite ఎగురుతుంది పైన చూడండి. దానం లేదు, దానం లేదు, లారం.
ఏయ్ దొంగ పడుతుంది
బాబాయ్
సరే
ఫ్రెండ్స్ చాలా పైకి చూడండి పైకి.
ఒక లక్కీ ఒక దారంలో తీసుకురా పోరా.
నేను దించిస్తా పోతారు.
గిల్లున్నారు, గిడుండే దారం ఉండ జరుగు, దారం ఉండే.
Kite అయితే చాలా పైకి వెళ్ళింది. నాకు సంతోషం ఉన్నది చూడండి.
సరే అరే బయట పోయిందిరా పతంగి.
పోయినా అరవై ఉన్నదిగా. ఇంకా అది బాతు పతంగ ఉండే చూడు ఫ్రెండ్స్, అది షాక్ తింటాం ఫ్రెండ్స్, అందుకే వేరే పతంగ ఎగరేస్తున్నాం చూడండి. ఆడన్నారా పతంగి ఫ్రెండ్స్? గాలి అయితే అసలే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా పతంగ అయితే కరెక్ట్ అయితే అన్న బాడలో అండి.
నేను ఏం మాట్లాడదు?
పడుతుంది పడుతుంది.
పట్టాలు పద్ధతి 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 దారము ఎవరు వదులుతారు?
Kite అనేది చాలా చిన్నపిల్లలకు సంతోషకరమైన విషయం. Kite పిల్లలు చాలా చాలా ఇష్టపడి ఎక్కిస్తారు. పెద్దోళ్ళు కూడా కైట్తో ఆడుకుంటారు. చిన్నపిల్లలు చాలా శ్రీమాన్ అండ్ శ్రావణ్ గారు, ఆ వీడియో తీస్తున్న శ్రీనివాస్ గారు, నువ్వు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆ దేవుని కోరుకుంటూ కైటుకు సెల్యూట్ కొడుతున్నాము. మా అల్లుడు అయితే చాలా సంతోషపడుతున్నాడు కైటు పైకి వెళ్తున్నందుకు.
ఎప్పుడు ఇప్పుడు మళ్ళా రెండు నెలలు అయితే రెండో పెళ్లి రోజు వస్తుంది.
అరే
సంవత్సరం అవుతుంది పెళ్ళి.
ఫ్రెండ్స్, మా శ్రావణ్ బాబు అయితే పతంగ ఎగరేసాను చూడండి.
తోలుకోమని ఇన్ని రోజులు బరువు కానీ ఇప్పుడు బరువు అవుతుందా
నచ్చినట్టయితే షేర్, లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లే బెల్
కామెంట్ చేయండి.
ఏంటంటే అప్పటిదాకా ఉంటే జర గోత్రంలో దిగింది కదా
కొట్టండి. అంతే.
Thank you friends,
అట్లా అని అందరు మంచిగా
Thank you friends,
bye
bye
bye.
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 వాళ్ళేమో ఒక్కరని వరకు.